Hi, అందరికీ నమస్కారం. ఈ నెల 16న మన భీమిలీలో గల సన్ స్కూల్ ఆవరణలో భీమిలి నీడీ వెల్ఫేర్ అసోసియేషన్ అందరి స్వచ్ఛంద సంస్థలు, స్వచ్ఛంద సేవకులు ఆధ్వర్యంలో మన భీమిలీలో మనం పెట్టినటువంటి Bheemili needy welfare of association Shri Kaitapalli Srinivas గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. సంవత్సరానికి 4 to 5 camps అనేవి మన భీమిలి నీడీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో మన సన్ స్కూల్లో పెట్టడం జరుగుతుంది. ఇది 25వ క్యాంపు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్లడ్ని డొనేట్ చేయండి. మన యొక్క blood ఏదైతే ఉందో ఒక 4 కాంపోనెంట్స్గా అది డివైడ్ అయ్యి ఒక నలుగురు ప్రాణాలకి అది మనకి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మన భీమిలి కానీ, ఆనందపురం కానీ, పద్మనాభం కానీ మరియు ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసి ఈ యొక్క 25వ బ్లడ్ క్యాంప్ని సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Donate a blood and save your life. Thank you so much. Me Suresh Kumar Kakra.